హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. Friends, match number forty six Royal Challengers Bengaluru versus Delhi Capitals మధ్య మ్యాచ్లో పర్ఫెక్ట్ రివెంజ్ అయితే దొరికింది ఆర్సీబీకి అని చెప్పుకోవచ్చు. సో ఆర్సీబీ మ్యాచ్ గెలవడం ద్వారా నెంబర్ వన్ ప్లేస్కి అయితే చేరుకోవడం అయితే జరిగింది. సో నెంబర్ టూ ప్లేస్లో ఇప్పుడు గుజరాత్ టైటాన్స్ ఉంది. Number three Mumbai Indians, number four ఇది మన ఢిల్లీ క్యాపిటల్స్ అయితే ఉండడం అయితే జరిగింది. సో ఈరోజు match number forty seven Gujarat Titans versus Rajasthan Royals మధ్య మ్యాచ్ అయితే ఉంది. ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మన మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు. సో దానికి తగ్గట్టుగా ఢిల్లీ క్యాపిటల్స్కి ఓకే ఓకే స్టార్ట్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మంచి స్టార్ట్ అయితే ఆర్సీబీకి రావడం అయితే జరిగింది. So two boundaries two sixers కొట్టి మంచి స్టార్ట్ అందించాడు అభిషేక్ పోరెల్. అంటే బాల్ వన్ నుంచే అటాకింగ్ ఇంటెంట్ అయితే కనబడింది అభిషేక్ పోరెల్ దగ్గర నుంచి. ఒకెన్లో ఫ్యాఫ్ డుప్లెసిస్ సహకరించడం అయితే జరిగింది. కానీ పార్ట్నర్షిప్ అంతగా బలపడలేకపోవడం విశేషం. సో తను ట్వంటీ ఎయిట్ రన్స్కి అవుట్ అయిన తర్వాత కరుణ్ నాయర్ సింగిల్ డిజిట్స్కి మరొకసారి అవుట్ అవడం జరిగింది ఫోర్ రన్స్కి. తను సింగిల్ డిజిట్స్కి అవుట్ అయిన తర్వాత కేఎల్ రాహుల్ రావడం, ఫ్యాఫ్ డుప్లెసిస్తో పార్ట్నర్షిప్ నిర్మించే క్రమంలో ఫ్యాఫ్ డుప్లెసిస్ షాట్కి ట్రై చేసి స్ట్రాటజీ టైమ్అవుట్ తర్వాత వికెట్ల పరంపర స్టార్ట్ అయింది. కానీ ఎక్కువగా పడలేకపోవడం జరిగింది. ట్వంటీ టూ రన్స్ చేసి తను అవుట్ అయిన తర్వాత అక్షర్ పటేల్ రాహుల్కి చక్కటి సహకారం అందించడం జరిగింది. కానీ ఎక్కువసేపు అయితే టైం స్పెండ్ చేయలేకపోయాడు. అంటే స్పిన్నర్లని చక్కగా అటాక్ చేస్తున్నాడు, ఎలాంటి ప్రెషర్ లేదు, రన్స్ చాలా ఈజీగా వస్తున్నాయి అనుకుంటున్న టైంలో మన రజత్ పటిదార్ మంచి మూవ్ చేశాడు హెజల్వుడ్ని తీసుకురావడం. హేజిల్వుడ్ రావడం రావడం కేఎల్ రాహుల్ సింగిల్ తీసి నాన్ స్ట్రైకర్ ఎండ్లోకి వెళ్ళిపోయిన తర్వాత, అంటే ఒక సిక్స్ ఒక సింగిల్ తీసిన తర్వాత ఆయన ఆలోచిస్తున్నాడు. ఆలోగానే you miss I hit wicket అయితే రావడం జరిగింది. అక్షర్ పటేల్ని అవుట్ చేశాడు. ఒక సిక్స్ ఒక ఫోర్ కొట్టి ఫిఫ్టీన్ రన్స్కి అవుట్ అయ్యాడు. ఆ వెంటనే సెకండ్ స్ట్రాటజీ టైం అవుట్ తర్వాత ఫార్టీ వన్ రన్స్ వేసి కేఎల్ రాహుల్ కూడా అవుట్ అయ్యాడు. అండ్ రన్స్ చాలా తక్కువగా ఉన్నాయి. స్కోర్ హండ్రెడ్ అండ్ సెవెంటీన్ మాత్రమే కేఎల్ రాహుల్ అవుట్ అయిన తర్వాత. ఏంటి పరిస్థితి, ఏ వేలో వెళ్తుంది ఢిల్లీ క్యాపిటల్స్ అనుకుంటున్న టైంలో అశుతోష్ శర్మని ఇంపాక్ట్ ప్లేయర్గా దించారు. టూ రన్స్ వేసి ఏమాత్రం ఇంపాక్ట్ చేయకుండా తను కూడా అవుట్ అయ్యాడు. ట్వంటీ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. తర్వాత మంచి partnership Tristan Stubbs and Vipraj కొన్ని రన్స్ చేశారు. వీళ్ళ వీళ్ళ దాటికి అసలు ఎయిటీన్త్ ఓవర్ నైన్టీన్త్ ఓవర్ మొత్తం ఢిల్లీ క్యాపిటల్స్ వైపు మొమెంటం వచ్చినట్టే వచ్చి లాస్ట్ ఓవర్లో భువనేశ్వర్ కుమార్ ఆ మొమెంటాన్ని మొత్తం ఆర్సీబీ వైపు షిఫ్ట్ చేశాడని చెప్పుకోవచ్చు. So Stubbs thirty four runs వేసి అవుట్ అయిన తర్వాత విప్రాజ్ లాస్ట్ వరకు ఉండి చేయాల్సిన రన్స్ అయితే రాలేవు అని చెప్పుకోవచ్చు. అంటే ఒకనొక టైంలో వన్ ఫిఫ్టీ వస్తుందా అనుకుంటున్న టైంలో వన్ సిక్స్టీకి అయితే రీచ్ అయ్యారు. బట్ ఒక టెన్ ఫిఫ్టీన్ షార్ట్ ఉన్నాము అని కూడా అక్షర్ పటేల్ చెప్పడం జరిగింది మ్యాచ్ అయిపోయిన తర్వాత. సో ఎక్స్ట్రాస్ ఫోర్ ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారని చెప్పుకోవచ్చు. భువనేశ్వర్కి రెండు వికెట్లు, హెజల్వుడ్కి మూడు వికెట్లు, యష్ దయాల్కి ఒక వికెట్, కృణాల్ పాండ్యాకి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. ఒక రన్ అవుట్ రూపంలో వికెట్ అయితే కోల్పోవడం జరిగింది ఎయిట్ వికెట్స్కి హండ్రెడ్ అండ్ సిక్స్టీ టూ. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన ఆర్సీబీకి చప్పగానే స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. ఫస్ట్ ఓవర్ మినహాయిస్తే సెకండ్ ఓవర్లో ఫాస్ట్ బౌలర్కి మంచిగా రన్స్ కొడుతున్నాడు జాకబ్ బెతెల్. ఫిలిప్ సాల్ట్ని తీసుకురాలేరు. ఫిల్సాప్ ఫిల్ సాల్ట్కి రీప్లేస్మెంట్గా జాకబ్ బెతెల్ని తీసుకొచ్చారు. బట్ అందించిన స్టార్ట్ అయితే అందించాడు, కానీ ఎక్కువసేపు అయితే ఉండలేకపోయాడు. స్పిన్నర్ బౌలింగ్లో అక్షర్ పటేల్ తన సెకండ్ ఓవర్ వేయడానికి అంటే ఇన్నింగ్స్లో ఇన్నింగ్స్ థర్డ్ ఓవర్లో తను అవుట్ అవడం జరిగింది. అక్షర్ పటేల్ కోటాలో సెకండ్ ఓవర్ అక్షర్ పటేల్ది. ఒకే ఓవర్లో రెండు వికెట్లు తీసుకున్నాడు. దేవదత్ పడిక్కల్ని ఇంపాక్ట్ ప్లేయర్గా తీసుకున్నారు. గోల్డెన్ డక్గా వెనుదిరగడం అయితే జరిగింది. Twenty six for the loss of three wickets. ఈ టైంలో ఢిల్లీ క్యాపిటల్స్ గుప్పెట్లో ఉంది గేమ్. ఈ టైంలో కృణాల్ పాండ్యా రావడం, కృణాల్ పాండ్యా విరాట్ కోహ్లీ ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ చేశారు. అయితే నైంటీ నైన్ రన్స్ పార్ట్నర్షిప్ మంచి వేలో వెళ్తున్న టైంలో అండ్ కృణాల్ పాండ్యా మంచి ఫిఫ్టీ కూడా కంప్లీట్ చేసుకున్నాడు. తర్వాత Virat Kohli forty nine runs దగ్గర ఉన్న టైంలో నైంటీ నైన్ రన్స్ పార్ట్నర్షిప్ ఉంది. ఆ టైంలో మంచి క్యాచ్, ఎంత సింపుల్ క్యాచ్ అంటే చెప్పుకోవడానికి లేదు, ఎవరు కూడా యాక్సెప్ట్ చేయరు ఆ క్యాచ్ వదిలినందుకు. So Stubbs Krunal Pandya catch miss చేయడం, నెక్స్ట్ ఓవర్లో విరాట్ కోహ్లీ ఫిఫ్టీ కంప్లీట్ అవ్వడం జరిగింది. ఇద్దరు కలిసి హండ్రెడ్ అండ్ నైన్టీన్ పార్ట్నర్షిప్ చేశారు. అయితే వన్ ఫార్టీ ఫైవ్ దగ్గర వికెట్ పడిన తర్వాత టిమ్ డేవిడ్ వచ్చాడు, ఫైవ్ బాల్స్లో నైన్టీన్ రన్స్ చేసి మ్యాచ్ని ఫినిష్ చేశాడు నైన్ బాల్స్ మిగిలి ఉండగానే. వీళ్ళు కూడా ఎక్స్ట్రాస్ ఫోర్ ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారు. దీంట్లో మూడు నో బాల్ ఉన్నాయి, ఒక వైడ్ ఉంది. సో మొత్తంగా ఇరు ఇరు జట్లు నాలుగు నాలుగు ఎక్స్ట్రాలు అయితే సమర్పించేసుకున్నారు. ఇక player of the match award అయితే నో డౌట్ నో సర్ప్రైజ్ కృణాల్ పాండేకే player of the match award అయితే రావటం జరిగింది. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.